అంటే చూసారండి, పదవులు ఊరికే రావండి. అదే మీకు అదేంటి లలిత జ్యువెలరీస్ గుర్తొస్తుందండి. డబ్బులు ఊరికే రావండి, చాలా కష్టపడితే చాలా కష్టపడితే వస్తాయి అంటూ పదవులు ఊరికే రావండి.
డబ్బులు ఎవరికి వరకునే రావనే
స్టేజ్ మీద jogi ramesh గారు ఇష్టాచారంగా బూతులు మాట్లాడితే మినిస్ట్రీ వచ్చింది. ఆఫీసుల మీద దాడి చేస్తే లేళ్ళ అప్పిరెడ్డి గారికి ఎమ్మెల్సీలు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ బాబు గారు ఏదైనా పదవి ఇవ్వాలనుకోండి, వాళ్ళ విద్యార్హత చూస్తారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తారు, నేర చరిత్ర ఏమైనా ఉందో చూస్తారు, ప్రజాసేవలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో చూస్తారు, వాళ్ళ నిజాయితీ, ఇవన్నీ టెస్టులు వేసి స్కాన్ టెస్టులు వేసి వీళ్ళకి ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలని ఎక్కడో ఒక మూల ఆలోచించిస్తారు.
లిట్మస్ టెస్ట్లు.
కానీ పాపం మన జగన్ రెడ్డి గారు ఎన్ని కేసులు ఉన్నాయి, స్వామి భక్తి ఎలా చూపించుకుంటారు? మనం చెప్తే మన కోసం నరికేస్తారా పొడి చేస్తారా? అలాంటి వారిని ఏరికోరి తెచ్చి ఆ ఎంపీగా చేసిన వ్యక్తి nandigam suresh గారు. అరటి తోట తగలబెట్టాడు నీకోసం అయితే అయి ఉండొచ్చేమో, నీ పులివెందులో ఒక ఎకరం రాసి ఇచ్చేసేయ్, ఒక ఇల్లు కట్టించివ్వు, లేకపోతే నీ ఆస్థాన కోవిదుడిగా పెట్టుకో. కానీ ఒక ఎంపీ సీట్ ఇచ్చి ఢిల్లీకి పంపించావే, ఏ రోజన్నా పార్లమెంట్ సాక్షిగా ఒక్క హిందీ ఒక్క ఇంగ్లీషు మాట్లాడగలిగాడా? ప్రజా సమస్యల గురించి ప్రశ్నించగలిగాడా? అభిమానం ఉంటే మీ దగ్గరే చూసుకోండి.
హిందీ ఇంగ్లీష్ అవసరం లేదండి, తెలుగులో అయినా మాట్లాడవచ్చు. ఇప్పుడు నందమూరి హరికృష్ణ గారు రాజ్యసభ ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో తెలుగులోనే మాట్లాడారు. సరే, భాష రాపడం పెద్ద విషయం కాదు, కమిట్మెంట్ ఉండాలి కదా. ఏదో రాక రాక జీవితంలో ఊహించిన పదవి, జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమా అంటే ఎంపీ అయ్యాము, కనీసం మినిమం అన్నా చేసి ఉంటే ప్రజా సమస్యల పైన మరి బాగుండేదేమో బహుశా.
సరే, ఆయన నేను
అయ్యా వాటికంటే కూడా వీటిని నెత్తి మీద వేసుకొని తిరిగారు, ఇప్పుడు పారిపోతున్నారు.
ఆయనకి వచ్చిన పనులు చేస్తాడు కానీ ప్రజా సమస్య అంటే ఎలా సార్?
చెప్పండి.
ఇవాళ రోజు ఒక 10 వెహికల్స్ తీసుకురా, ఒక 100 మంది మనుషుల్ని తోలకరా అంటే తోలకొచ్చాడు కాబట్టి ముందు ఇతన్ని ఎత్తారు. మన జగన్ గారి పరిభాష, నేను లండన్ లో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఎత్తారంటారు చూడండి, అలాగే ఇప్పుడు ఈయన ఎత్తారు. ఈయన ఎత్తారంటే ఈయన సినిమాలో సంబంధించిన ప్రొడక్షన్ మేనేజర్ అన్నమాట. ఈ ప్రొడక్షన్ మేనేజర్ గారే సెట్టింగ్ లో సంబంధించిన వెహికల్స్ ని మనుషుల్ని పురమాయించి తీసుకొచ్చింది. నెక్స్ట్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, వీళ్ళందరికీ మించి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వాళ్ళు మాకు కావాలి సార్. ఎందుకంటే ఆ టైంలో ఈ ఘటన ఇక్కడ జరుగుతుందని పోలీస్ వారికి ముందుగానే తెలుసు సార్. అందుకనే చాలా మంది డీజీపీ ఆఫీస్ లో కూడా లేరండి. ఆ టైంలో ఆ ఘటన జరిగినప్పుడే నేను ఎంతో మంది అధికారులకి కాల్ బ్యాక్ చేయడం జరిగింది. అందరూ మేము అందుబాటులో లేము, అనంతపురం ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాము, కర్నూలులో రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాము, అసలు మేము ఇంకొక సిఐడి పనిలో ఉన్నాం. ఏంటి సార్ 10 మంది ఆఫీసర్లు అందరూ ఇక్కడే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు అంటే, ఏమో మనం ఇలా ఇవాళే కుదిరింది, ఇవాళే పెట్టుకున్నాం, ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అయింది, ఇవాళే వచ్చాం, అరే రే ఘటన జరిగిందట కదా.
అసలు డీజీపీ కార్యాలయం రానిలేదమ్మా ఎవరిని కూడా.
అవును సార్. కానీ నేను అడ్వకేట్ గా వాళ్ళందరికీ కాల్ బ్యాక్ చేసినప్పుడు ఎవ్వరు ఆధీనంలో లేనప్పుడు నాకు ఒక్కటే అర్థమైంది సార్, ఇది ప్రీ ప్లాన్డ్ స్కెచ్. అందరూ ముందుగానే అనుకొని ఆ రోజు ఆ టైంకి ఆ ఘటన జరుగుతుందని ముందుగానే ఊహించిన పరిణామం సార్. తర్వాత ఎక్కడెక్కడ ట్రాఫిక్ ని కూడా స్తంభించేశారు సార్. ఎందుకంటే రోడ్ల మీద పోయే వాళ్ళు కూడా విస్తరిపోయి అక్కడికక్కడే నిలబడి చూస్తే ట్రాఫిక్ అంతరాయం వస్తుందంటూ కొంత ట్రాఫిక్ ని కూడా ఆపేశారు. ఇదంతా ఊహించని పరిణామమే కాదండి, ఊహించి స్కెచ్ వేసినటువంటి షెడ్యూల్. ఈ టైంలో వినతి పత్రం అందించడానికి వెళ్ళిన వ్యక్తి వినతి పూర్వక వ్యక్తి. మొన్నటి రోజు అరెస్ట్ చేస్తే ఒక బీసీ వాడిని కదా అరెస్ట్ చేశారన్నారు. ఒక బీసీ కోటాలో నీకు మినిస్ట్రీ వచ్చిందేమో.
కులం కార్డు వచ్చేసింది అప్పుడు.
ఎస్ సార్, బీసీ కోటాలో మినిస్ట్రీ వచ్చి ఉంటదేమో సార్. కానీ అమర్నాథ్ గౌడ్ లాంటి ఒక పసిబిడ్డ, 10వ క్లాస్ చదువుకున్న బిడ్డ నడి రోడ్లో తగలబెట్టిన తరుణాలు చూస్తే కనీసం నీ బీసీ బిడ్డ కదా, అలా ఎలా జరిగింది సార్ అంటే, అమ్మా అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం కానీ అతను సూసైడ్ చేసేసుకున్నాడమ్మా అని. సార్ నేను ఎంఎస్సి సైకాలజీ చేశాను సార్. పసిపిల్లలు ఏదైనా పాయిజన్ తీసుకుంటారా, డాబాల నుంచి దూకేస్తారా, కానీ ఎప్పుడు నిప్పుకు మంట నిప్పు అంటించుకోరు సార్. ఎందుకంటే వాళ్ళకి నొప్పి తగిలితే తట్టుకోలేరు సార్. అయినా సరే ఏ 10th class fail అయ్యాడన్నా, ఏ ఆడపిల్ల లవ్ ఏ అమ్మాయి రిజెక్ట్ చేసిందనా, ఏ ఆస్తి అప్పులు ఎమ్మడపడ్డాయనా అతను సూసైడ్ నిప్పు అంటించుకుని చేస్తాడు సార్. అది చాలా దారుణం సార్, చూడండి సార్ అంటే ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లో ఉంది రజనీ గారు, చూస్తున్నారు అంటూ కేసులు కొట్టేశారు సార్. ఒక దళిత బిడ్డని ట్రాక్టర్తో దొక్కేస్తే సార్, డీజీపీలు, అధికారులు, వారి పైన ఉండేటటువంటి బీసీ నాయకులను కూడా నేను ఆ రోజు అడగడం జరిగింది సార్.
మీతో చెప్పారు ఆ మాట?
ఎందుకంటే ఒక కులం కార్డు ఉంటుంది సార్. సార్ మీ కులపోడు సార్, దళితుడు అయితే అయ్యాడు మీ కులపోడుగా సార్ అంటే, ఆ కాదు రజనీ గారు అది యాక్సిడెంట్ అండి. అంటే కొండేపిలో ఒక దళిత బిడ్డని ట్రాక్టర్తో తొక్కిస్తే చొక్కాలు ఇప్పుకొని తిరిగాడు ఆదిమూల సురేష్ గారు, మీకు గుర్తుందా?
అవును, మహిళని.
సల్మాన్ ఖాన్ అంటే చూస్తాను, సల్మాన్ ఖాన్ చూస్తారు కదా అని ఇతను కూడా రోడ్ల మీద చొక్కాలు ఇప్పుకుని తిరిగితే చూస్తారేమో అనుకున్నాడో ఏమో మరి మాకు తెలీదు.
నాకు బాగా గుర్తుంది అది. అమ్మో, ఇంకా అబ్బో ఆయన అన్న షర్టు వరకే ఇప్పాడండి.
దళితులకు అన్యాయం జరిగిందని
మీరు భలేవాళ్ళు, ఇంకా లోతుకి వెళ్ళమంటే చాలామంది ఉంటారు అందులో లిస్టు.
సార్ సార్
తొడలు.
అనంతబాబు లాంటి వాళ్ళు ఏదేదో ఇప్పుతారు.
సార్ సార్ ఇక్కడ చాలా దారుణం ఏంటంటే చదువుకున్న వాళ్ళ మీద నాకు ఒక విజ్ఞత ఉంటుందండి.
అదే అదే అందుకని అంటుంది, అది అక్కడ దాపేద్దాం.
ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక హోమ్ గార్డుకో, ఒక పోలీస్ కానిస్టేబుల్కో, ఒక పంచాయతీ సెక్రటరీకో గౌరవం ఇస్తాను.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం, కొద్ది గొప్ప నీతి నిజాయితీలు కొంతమంది దగ్గర ఉంటుందని నేను విశ్వసిస్తాను. కానీ చొక్కాలు ఇప్పుకొని తిరిగిన ఆదిమూల సురేష్ గారు చదువుకున్న వారని నాకు కొద్ది గొప్ప విజ్ఞత ఉండేదండి. కానీ అలాంటి వారు కూడా వైసీపీకి వెళ్తే ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోతారా?
ఆయన పిహెచ్డి చేశారు మరలా.
ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదా? అదే వ్యక్తి ఒంగోలులో ఒక పిల్లని కొండేపిలో ట్రాక్టర్ తొక్కిస్తే ఒక దళిత బిడ్డని నేను పోయి ధర్నా చేస్తే ఆ మన ఆదిమూల సురేష్ గారు ఆ దళిత బిడ్డ రాలేదండి. అంటే దళితుల్లో కూడా వైసీపీ దళితులు, టీడీపీ దళితులు, janasena దళితులు ఉంటారండి. మన కులపోడేరా పాపం, వాడిని అనవసరంగా ట్రాక్టర్తో తొక్కిచ్చారు, ఆ బిడ్డని ఇబ్బంది పెట్టారనే ఫీలింగ్ కూడా లేదండి. సో ఇక్కడ ముందు అరెస్ట్ అయ్యేది
అసలు ఈ కులాలు ఏందో, ఈ గోలేందో. ఇప్పుడు ఇదే jogi ramesh చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు గౌడ కులస్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినట్ట.
సార్ అవి మినిస్ట్రీ పదవులకి వాడతారు సార్. సార్ అదే అంటున్నాను సార్. ఇక్కడ మోరెవర్ ముందు nandigam suresh గారిని అరెస్ట్ చేయడం జరిగింది సార్.
వన్ కార్డ్ ఇప్పుడు చేస్తున్నాడు.
ఆయన ప్రొడక్షన్ మేనేజర్ కాబట్టి. jogi ramesh గారి నెక్స్ట్ ఎపిసోడ్ ఆయన. వీటి అన్నిటికంటే మించి నా దృష్టిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి చాలా ఇంపార్టెంట్ సార్. పోలీసులు అందరూ కూడా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, మా ఎమ్మెల్యే గారు చెప్తారు, ఏవయ్యా నీకు ఉద్యోగం ఇచ్చింది పబ్లిక్ సర్వీస్ కమిషన్, మీ ఎమ్మెల్యే కాదు, నిన్ను పెంచి పోషించింది నీ కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యే కాదు. కానీ ఈ రోజు నీ కుటుంబ సభ్యులు రోడ్డు మీద పడుతున్నారు నువ్వు చేసిన పనికి. నీ పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్ కాస్త పొలిటికల్ సర్వీస్ అయిపోయింది ఈ రోజు. సో ఖచ్చితంగా ముందు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, jogi ramesh గారిని కస్టడీలోకి తీసుకోవాలి. మా అప్పిరెడ్డి గారి సంగతి అయితే ఇక సంగతే సంగతి అండి. ఆయన అయితే వీరోచిత పోరాటం చేస్తారు అజ్ఞాత రెడ్డి గారు. ఆయనైతే ఇక్కడ ఏ పార్టీని గెలవనివ్వరండి. జగన్ గారి పార్టీలో నేనే గుంటూరులో ఏకదమ్ హీరోగా ఉండాలని ఇక్కడ దగ్గరుండి వైసీపీని కూడా ఓడించగల సమర్థుడు ఆయన. మరి ఆయన స్వామి భక్తి ఎందుకు జగన్ గారికి నచ్చిందో మాకు తెలియట్లా. ఏ అభ్యర్థి అయినా ఓడించాలంటే టీడీపీ
నేను చెప్తానులేండి, మీ డౌట్ నేను క్లియర్ చేస్తాను.
మాకు అదే పెద్ద టాస్క్ అవుతుందండి ఎవరిని నుంచోబెట్టినా.
సో ఇప్పుడు 307 సెక్షన్ కింద ఎన్ని సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంటుంది?
Sir 307 attempt to murder section sir, equal to murder sir. అక్కడ దొరకలేదు కాబట్టి మర్డర్ చేయలేడు, దొరికితే మర్డర్ చేస్తుండేవాడని గ్రౌండ్స్ తో బలంగా చేతిలో ఉండే ఆయుధాలను పట్టి 307 పెడతారు.
అవును,
ఇవన్నీ 7 సంవత్సరాల పైబడి శిక్షలు సార్. వీటికి స్టేషన్ బెయిల్ ఇవ్వబడవు, 41A declare అవ్వదు. ఆ సెక్షన్ కనుక అప్పుడే పెట్టి ఉంటే ఈ ప్రబుద్ధుల్ని అరెస్టు చేసి ఉండేవాళ్ళు. నిజాయితీగా ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ పనిచేసింది, పోలీస్ కమిషనర్ పనిచేశాడని మేము భావించి ఉండేవాళ్ళం సార్. చేతిలో ఆయుధాలు ఉంటే అక్కడ ఉండే గన్మెన్ లో పాపం వాచ్మెన్ లో వీళ్ళందరూ పరిగెట్టుకుని పారిపోయిన తరుణాలు మేము చూసాం, చేతిలో ఆయుధాలను చూసాం. కానీ అయినా కూడా 307 అప్లికబుల్ కాదన్నారు. అంగళ్ళ కేసులో 307 పెట్టేశారు. కానీ ఆ పెట్టిన డిఎస్పీని ఇంతవరకు సస్పెండ్ చేయలేదు సార్. మేము చంద్రబాబు గారిని మీడియా ముఖంగా ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, ఇది వినతి పూర్వక విన్నపం అని భావించండి. ఇక్కడ ఒక తప్పు చేసిన వ్యక్తిని మీరు అరెస్ట్ చేయడమా సస్పెండ్ చేయడమా జరిగితే వెనకాల తప్పు చేసే వాళ్ళకి భయం కలుగుతుంది సార్. ఆ రోజు సిఐ శంకరయ్య గారు నాకు బాగా గుర్తు, గొడ్డలిపోటుని గుండెపోటుగా ఏమార్చి చెప్పిన వారికి డిఎస్పీ ప్రమోషన్కి వెళ్ళిపోయారు.
డిఎస్పీ అయ్యారుగా.
ఇలాంటి ప్రబుద్ధుల్లో అధికారులు ఉంటే ఇక నెక్స్ట్ అధికారులు ఏదైనా తప్పు చేయాల్సి ఉంటే సార్ సస్పెండ్ అయిపోతామంటే ఏమవ్వను సార్, గొడ్డలిపోటుని గుండెపోటు అన్నోడు ఇప్పుడు ఎక్కడున్నాడు మీకు తెలీదా? అప్పట్లో ఓబులాపురం మైన్స్ లో ఉన్నాం, ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది మీకు తెలీదా? ఏం కాదు సార్, ఒకవేళ మీరు అరెస్ట్ అయినా మీరు సస్పెండ్ అయినా మళ్ళీ విధుల్లోకి తెస్తాం, మళ్ళీ ప్రమోషన్లు ఇస్తాం, మళ్ళీ గద్దెనెక్కించుకొని మా ప్రజల నెత్తిన పెడతాము అనేటటువంటి ఒక మెసేజ్ బయటకు వెళ్తుంది.